సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం కొల్కూరులో వరుసగా బైక్లు తగలబడ్డం మిస్టరీగా మారింది. అసలు బైక్లు ఎలా తగలబడుతున్నాయో ఎవ్వరికీ అంతుపట్టం లేదు. పదిహేను రోజుల్లో ఎనిమిది బైక్లు అగ్నికి ఆహుతైపోయాయి. తగలబడుతున్న ఒక బైక్ మంటలు ఆర్పే క్రమంలో మరో బైక్లో మంటలు చెలరేగుతున్నాయి. అసలు ఏం జరుగుతుందో తెలియక గ్రామస్తుల్లో భయాందోళన మొదలైంది. పద్నాలుగు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి రాత్రి వేళల్లో కూడా గస్తీ కాస్తున్నారు పోలీసులు. ఆకతాయిల పనా అన్న కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేపట్టారు. మరోవైపు భయాందోళనతో ఇళ్లల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటున్నారు గ్రామస్తులు. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం కొల్కూరు గ్రామంలో గ్రామంలో బైకుల దగ్ధం ఘటన మిస్టరీగా మారుతుంది. గత పదిహేను రోజులుగా కూడా ఈ గ్రామంలో వరుసగా బైకులు తగలబడుతున్నాయి. దాదాపు ఈ పదిహేను రోజుల వ్యవధిలోనే ఎనిమిది బైకులు దాదాపు ఇక్కడ పూర్తిగా దగ్ధమైనటువంటి పరిస్థితి. రాత్రి సమయాల్లో అందరూ పడుకున్న తర్వాత ఈ బైకులకు ఎవరో గుర్తు తెలియనటువంటి వ్యక్తులు బైకులకు ఆ పెట్రోల్ పోసి నిప్పంటిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అసలు దీంతో గ్రామంలో అసలు ఏం జరుగుతుందో తెలియక ఇటు గ్రామస్తులు మాత్రం తీవ్ర ఆందోళనలో ఉన్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఎందుకు ఇటువంటి ఘటనలు జరుగుతున్నాయి, అసలు గ్రామంలో అసలు ఏం జరుగుతుందనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో కొంతమంది గ్రామస్తులు ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడదాం. అసలు చెప్పండి అండి, ఏమైంది అసలు, బైకులు ఎందుకు ఇట్లా తగలబడుతున్నాయి మీ ఊర్లో, ఏం
తగులుతూనే సార్, మీ కక్షలు అయితే ఎవరికి ఏం లేవు. ఊళ్ళో అయితే ఊరైతే ఇంతవరకు ప్రశాంతంగా ఉండే. మొన్న నుంచి పదిహేను రోజుల నుంచి సుమారుగా ఎనిమిది బైకులు తగిలిపోతున్నాయి. ఒకరోజు గ్యాప్ ఇచ్చి రెండు రోజులు గ్యాప్ ఇచ్చి బండి తలగ పెడుతున్నారు. మేము ఊళ్ళో ఎంక్వైరీ చేస్తున్నాం, దొరుకుతలేరు. కనీసం బండి తలగబెడితే పెట్రోల్ అన్నా చేయికైనా దాకాలి, ఏమన్నా కావాలి, ఇట్లా కాళ్ళకు పెట్రోల్ తగిలితే రివర్స్ వచ్చి ఏది లేదు. పోలీసులు ఇటు ఎంక్వైరీ చేస్తారు, వాళ్ళకి దొరకలేదు, మాకు దొరకలేదు.
అని అంటున్నారు?
మా బంధువులు కూడా మా దగ్గర ఫంక్షన్ అయినా ఉండే సార్. అది ఎక్కువ చీకటి కూడా తొమ్మిది నలభైకే తగలబెట్టింది మా బండి.
అంటే మీరు చూడలేదా మరి ఆ టైంలో?
ఫంక్షన్ టైంలో కదా సార్, ఇప్పుడు ఫంక్షన్ టైంలో మేము ఉన్నాము, బండి తగలబెట్టేసి వెళ్ళిపోయినారు.
ఓకే, మరి అంటే మీకు మీరు వచ్చి ఎప్పుడు వచ్చి చూసిరు? అప్పటికి తగలబడుతుందా బైక్ లేకపోతే
పది గంటల వరకు చూసినాం మేము. అప్పటి వరకు పెద్ద పెద్ద మంటలు మండుతున్నాయి. పక్కకున్న ఇళ్ళ వాళ్ళు చూసి చెప్పి లేపితే వెళ్ళి చూసినాం మొత్తం.
అంటే ఎవరు వచ్చిర్రు అంతకుముందు, ఏంది అసలు, ఏమన్నా
ఏమో సార్ అర్థమవుతలేదు, ఎవ్వరు వచ్చారో అర్థమవుతలేదు.
ఎవరి మీద అనుమానాలు ఏమన్నా అసలు ఎవరనేది తెలియట్లేదా?
ఏం లేవు, ఏం తెలుస్తలేదు.
ఈ ఘటనకు పాల్పడ్డటువంటి వారు ఎవరైతే ఉన్నారో, ఈ బైక్లను దగ్ధం చేస్తున్నటువంటి నిందితులు ఎవరైతే ఉన్నారో వారిపైన మాత్రం కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మాత్రం గ్రామస్తులు కోరుతున్నారు. కెమెరామ్యాన్ రమేష్తో శ్రీనివాస్, NTV, కొల్కూరు, సంగారెడ్డి జిల్లా.